రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకుని ఏపీ ప్రభుత్వం మాక్ అసెంబ్లీని ఏర్పాటు చేయనుంది. మంగళగిరి నియోజకవర్గం నుంచి కుర్మాల శ్రీ కనకపుట్లమ్మ అనే విద్యార్థిని ఎంపికైంది. ఈ సందర్భంగా ఆమెను స్థానిక ఎమ్మెల్యే మంత్రి నారా లోకేష్ అభినందించారు. మంగళగిరి బీఆర్ నగర్లోని మున్సిపల్ హైస్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుతున్న శ్రీ కనకపుట్లమ్మ పాఠశాలలో నిర్వహించిన వ్యాసరచన, డిబేట్, క్విజ్ పోటీల్లో ప్రతిభ కనబరిచిన స్టూడెంట్ మాక్ అసెంబ్లీకి ఎంపికైంది. ఈ నేపథ్యంలో ఉండవల్లి నివాసానికి విద్యార్థినితో పాటు కుటుంబ సభ్యులను పిలిపించుకుని మంత్రి నారా లోకేష్ మాట్లాడారు.